శ్రమలో కూడా నన్ను స్తుతిస్తాడు ఈ వ్యక్తిని ఎవరి మీద దేవునికి విశ్వాసం ఉంటుందో వారి బ్రతుకులోనే దేవుడు శ్రమలు అనుమతిస్తాడు.
It is God's will that you suffer for doing good.
దేవుడు నిన్ను పరీక్షించని, ఎంతవరకు నువ్వు నీతిగా ఉంటావో దేవుడు అబ్జర్వ్ చేయని నిన్ను. నువ్వు గెలవాలి. దేవుడు ఆట్యకాలం పరీక్షించడు, కొంతకాలం నీ పరిశోధన కాలం, అంతవరకు నువ్వు జాగ్రత్తగా ఉండు.
శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపావాక్యమే నన్ను వీడని అనుబంధమై.
ఎన్నడెన్నడూ లేని ఆనందం, ఎప్పుడెక్కడా దొరకని ఆనందం, యేసులోనే నే పొందియున్నాను, నా యేసులోనే నే పొందియున్నాను.